అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. జనవరి మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, 2025 జనవరి మాసం మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా అయ్యా. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరిలో 2025 మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాయి? ముందుగా గ్రహాల యొక్క సంచారాన్ని మనం ముందుగా చూసుకునేటట్లయితే వృషభంలో గురువు, అలానే మీనంలో రాహు, కన్యలో కేతు యొక్క సంచారం, కుజుడు కర్కాటకంలోను, శుక్రశనులు కుంభరాశిలోను, రవిబుధులు ధనస్సు మకర రాశిలో సంచారం చేయడం జరుగుతుంటుంది. ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? నిజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాల్లో ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశం, ఫైనాన్షియల్ పరంగా ఆర్థికంగా గ్రోత్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు ద్వితీయ స్థానంలో ఉంటే చాలా మంచి చేస్తాడని మన గోచారం చెప్తుంది. అంటే నిజంగా ఈ ఫార్ములాస్ ఏదైతే ఉంటాయో జ్యోతిష్యంలో ఉండే మూల సూత్రాలను అనుసరించి మేము ఇప్పుడు కూడా ట్రాన్సిట్ సిస్టమ్ అనేది చెప్తా నేను. రెండవ స్థానంలో గురువు ఉన్నాడంటే మంచి చేస్తాడు, కుటుంబ పరంగా ధనవృద్ధి కలుగు చేస్తారు, కుటుంబ పరంగా అనుకూలంగా ఉంటుంది, అలానే శారీరక శ్రమ ఉంటుంది, డబ్బు పరంగా ఆదాయం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, ఆకస్మికంగా ధనలాభం కలిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు వీళ్ళకి మేలు చేస్తాడని అర్థం. మరి రెండవ గ్రహం ఏమిటి అంటే మనకి శని కుంభరాశిలో సంచారం ఉన్నాడు. అంటే శని శుక్రుల యొక్క కలయిక అనేది 11వ స్థానంలో ఉండటం వల్ల ఏం జరగబోతుంది అంటే ఎప్పుడు కూడా గోచారీత్యా నిజాన్ని తెలుసుకోవటం చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే 11వ స్థానంలో శని యొక్క సంచారం వల్ల లాభం కలగటం, వృద్ధి కలిగే అవకాశం ఉంటుంది, ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి, ప్రయాణాలు చేయటం, ఆకస్మికంగా ధనలాభం కలగటం, అన్నింటా విజయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే లాభంలో శని ఉంటే చాలా మంచివాడు అని అర్థం. అంటే ఇళ్ళు కొనుగోలు చేయటం దగ్గర నుంచి కూడా అలానే వ్యవసాయం సంబంధించిన విషయాల్లో చేస్తున్న రైతులకు కానీ, అలానే ఉద్యోగస్తులకు కానీ, అలానే వ్యాపారస్తులకు కానీ అధిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి శని వల్ల. ఎప్పుడైనా శని 11వ స్థానంలో ఉంటే లాభాన్ని ఇస్తాడు, అది క్లియర్. అలానే 11వ స్థానంలో శుక్రగ్రహం ఉండటం వల్ల కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఈ జనవరిలో మన నెలలో మనం ఏదైతే సంబంధాలు చూసుకుంటామో ఆ సంబంధాలు అనుకూలంగా ఉండటం, మంచి సంబంధాలు రావటం, గత కాలంలో ఎవరికైతే పెళ్ళిళ్ళన్నీ కూడా ఆగిపోయినాయో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మంచి సంబంధాలు రావటం, అంటే మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే విందులు వినోదాల్లో పాల్గొనటం, అలానే ప్రత్యేకంగా చుట్టాల బంధువుల్లో కూడా వాళ్ళ యొక్క పెళ్ళిళ్ళల్లో కానీ అలానే రకరకాల మంచి విషయాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సంబంధాలు కుదిరే అవకాశాలు అయితే ఒకటి ఉన్నాయి. అంటే 11వ స్థానంలో శుక్రుడు వల్ల ధనపరంగా కూడా ఇబ్బందులు, ధనపరంగా కూడా ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే బిజినెస్ చేసుకునే పీపుల్ కూడా చాలా బాగుంటాయి. అంటే గురువు బాగుంటాడు, శుక్రుడు బాగుంటాడు, శని బాగుంటాడు. ఈ మూడు గ్రహాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అలానే మేషరాశి వాళ్ళకి మరి రవి బుధుల యొక్క కలయిక కూడా మనం చూసుకోవాలి. రవి బుధులు ధనుసు రాశిలో కలిసి ఉన్నాడు. ధనస్సు నుంచి కొన్ని రోజుల పాటు జనవరిలో మళ్ళీ మకర రాశిలో కూడా సంచారం చేస్తాడు. మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం చూసుకున్నట్లయితే భాగ్యస్థానం రవిబుధుల యొక్క కలయిక, దశమ స్థానం రవిబుధుల యొక్క కలయిక. అంటే వ్యాపారపరంగా ఇబ్బందులు లేకుండా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార స్థితిగతులు కూడా మెరుగుపరుచుకుంటారు. ఉద్యోగపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ కొంత శత్రువులు అనేవాళ్ళు ఉంటారు. అంటే కనిపించి కనపడని శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి ఆ శత్రువుల్ని కొద్దిగా మీరు ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అంటే ఎంతవరకు మంచివాళ్ళు, ఎంతవరకు చెడ్డవాళ్ళు, ఏమిటి వాళ్ళ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఇవన్నీ కూడా అనుకూలంగా ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే మనకు కనిపించి కనపడినట్టుగా శత్రువులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంతవరకు మీరు మాట్లాడాలో అంతవరకే మాట్లాడే ముందుకు వెళ్ళాలి. అంటే అనవసరం రిస్క్ చేసుకోకుండా ఉండటం అనేది చాలా మంచిది. అంటే ఉద్యోగపరంగా కూడా ద్వేషభావం గల వాళ్ళు, వ్యాపారంలో మన కింద ఉండే ద్వేషభావం గల వాళ్ళని కూడా కొంత ప్రతి వాళ్ళు మంచివాళ్ళు అనుకోకూడదు. ప్రతి వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, ప్రతి వాళ్ళు మంచివాళ్ళు కాదు. కానీ జనవరి నెలలో రవిబుధుల యొక్క కలయిక ధనస్సులోనూ మకరంలోనూ ఉండటం వల్ల, దశమ భాగ్యస్థానాల్లో ఉండటం వల్ల కొంత ఆచితూచి అడుగు వేయటం అనేది మంచిది. నమ్మి ఎవరిని కూడా మనం మోసపోకుండా ఉండటం చాలా మంచిది. ఇలాంటి విషయాలు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఇక మిగతా గ్రహాల యొక్క కలయిక, వీళ్ళకి కేతు యొక్క బలం అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య ఆరో స్థానంలో కేతు యొక్క బలం వల్ల అనుకూలంగా ఉంటుంది. అంటే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, ప్రయాణాలు చేయటం, ప్రయాణాల వల్ల లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆ లాభాలతోటి కూడా వాళ్ళు ఒక ప్రముఖ వ్యక్తుల యొక్క కలయిక వల్ల కూడా మనకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఆర్థిక పరంగా ప్రయోజనాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే వ్యాపార విస్తరణ జరుగుతుంది, ఆర్థికంగా ప్రయోజనాలు జరుగుతాయి, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే కేతు యొక్క బలం 12వ స్థానంలో కేతు 6వ స్థానంలో కేతు యొక్క బలం బాగుంది. మరి 12వ స్థానంలో రాహు యొక్క బలం ఏ విధంగా ఉంటుందంటే 12వ స్థానం రాహు నిజంగా మంచివాడు కాదు.
విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, కొద్దిగా ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే అబ్రాడ్ వెళ్ళాలంటే కూడా కొంత వీళ్ళకి ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బట్ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మిగతా గ్రహాల యొక్క కలయిక అనేది అనుకూలంగా ఉంటుంది కాబట్టి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కొద్దిగా ఆలస్యం జరిగే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అయితే ఆలస్యం జరుగుతుంది కదా అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక రోజు కాకపోతే 2 రోజుల్లో పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. అలానే మేషరాశి వాళ్ళకి కర్కాటకంలో కుజుడున్నాడు. అంటే కుజుడు భూ సంబంధమైన వ్యవహారాలు, అంటే భూమికి సంబంధించిన ఇళ్ళు కొనుగోలు సంబంధించింది, అలానే శత్రువులు, ఏదైతే రోగాలు, వాహన ప్రమాదాలు ఇలాంటివన్నీ కూడా సూచించేవాడే కుజుడు. చతుర్థ స్థానంలో కుజుడు వల్ల మేషం, వృషభం, మిథునం, కర్కాటకం చతుర్థ స్థానంలో కుజుడు యొక్క సంచారం వల్ల కూడా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. అంటే గృహయోగం కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. ఇళ్ళు కొనుగోలు చేయటం, అలానే భూములు స్థలాలు కూడా కొనుగోలు చేస్తారు. కానీ ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చతుర్థంలో కుజుడు మంచివాడు అంటే మామూలుగా అయితే 3, 6, 11 స్థానాల్లోనే కుజుడు మంచివాడు నిజం చెప్పాలంటే. నాలుగో స్థానం మిశ్రమైన ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, ఆస్తమా కానీ కొంత హాస్పిటలైజేషన్కి కొంత డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు అనేవి ఒకటి ఉంటాయి. అంటే కుజుడి యొక్క ప్రభావం అనేది ఆ విధంగా ఉంటుంది. అలానే తల్లి యొక్క ఆరోగ్యాన్ని కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి, ఉపేక్షించకూడదు. అంటే ఏదో ఆరోగ్యం వస్తుంది కదా అని ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారు కదా అని ఆందోళన చెందాల్సిన పని లేదు, కానీ జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే అండి గోచారీత్యా చెప్పబడే ఫలితాలు నిజంగా. అంటే ఒక బర్త్ చార్ట్ వేరు. చాలామందికి కూడా మనకు తెలిసిన విషయం ఏంటంటే గోచార ఫలితాలు చూసే వ్యక్తులు ఒక చెట్టుకి ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి బర్త్ చార్ట్ అంటే ఏంటంటే కింద వేళ్ళని, అంటే వేళ్ళకి నీళ్లు పోస్తే ఆ చెట్టు ఎదుగుదల బాగుంటుంది. ఆ వేళ్ళు ఏమిటంటే బర్త్ చార్ట్. మనకి వింటర్ సీజన్లో కానీ రైన్ సీజన్లో ఆకులు వస్తుంటాయి, వింటర్ సీజన్లో ఉంటాయి, సమ్మర్ సీజన్లో ఆకులన్నీ కిందకు పడిపోతుంటాయి. ఈ గ్రహాలు కూడా ఏంటంటే ఒక నెల రోజుల పాటు ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి మారిపోతుంటాయి. సహజంగా ఏంటంటే రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు ఒక రాశిలో ఉంటాడు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు, గురువు సంవత్సర కాలం ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతులు 18 నెలల పాటు ఉంటాడు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. కానీ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్ ఇందులో. గోచారం అంటే ఏంటంటే 20 to 30% support, అంటే సపోర్ట్ చేస్తుంటాయి. అంటే కింద పడేవాడిని కొద్దిగా లేవదీస్తాయి, అంటే ఆక్సిజన్ లెవెల్స్ కొంచెం పెంచుతాయని అర్థం నిజం చెప్పాలంటే, అంటే మెడికల్ టెర్మినాలజీలో చెప్పాలంటే. బట్ బర్త్ చార్ట్ ఇంపార్టెంట్. అయితే వీళ్ళకి ఏంటంటే కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా ఉన్నాయి మేషరాశి వాళ్ళకి. ఆ గ్రహాల్లో నిజంగా ఏమిటి మన ప్రేక్షకులు తెలుసుకోవాలంటే గురువు ఒకటి బాగున్నాడు, శుక్రగ్రహం బాగుంది, శనిగ్రహం బాగుంది, అలానే కేతువు బాగుంటాడు, రవి బుధులు మిశ్రమైన ఫలితాలు ఇస్తాడు, రాహు బాల, కుజుడు మిశ్రమైన ఫలితాన్ని ఇస్తాడు. అంటే శని, శుక్రుడు, గురువు, కేతు ఈ 4 గ్రహాలు కూడా జనవరి నెలలో చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.
దాన్ని బట్టి మనం జాతకపరంగా ఏదైతే అనుసరించాలో ఆ విధానాన్ని అనుసరించి ముందుకెళ్తేనే మన జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. గోచారరీత్యా ఇలాంటి ఫలితాలు అనేవి బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి.
జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం అండి.